Hi అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండుమిర్చి నిలవ పచ్చడి. ఈ టిప్స్తో ఈ కొలతలతో కనుక పెట్టారంటే లాస్ట్ స్పూన్ వరకు కూడా రంగు రుచి అలానే ఉంటాయి. సంవత్సరాలు సంవత్సరాలు నిలవ ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఇంట్లోనే నిలవ పచ్చడి అనేది రంగు రుచి మారకుండా ఎలా నిల్వ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇదిగోండి పండుమిర్చి అండి. ఇవి వచ్చేసి మనం పండుమిర్చి తీసుకునేటప్పుడే గట్టిగా ఉన్న కాయలు తీసుకోవాలి. మనకి ఇలా పట్టుకుంటే పైన కలర్ఫుల్గా మంచిగా ఉండి లోపల మెత్తగా ఉంటాయి, అవి అస్సలు తీసుకోవద్దండి. ఇదిగోండి ఇలా గట్టిగా ఉండాలన్నమాట కాయ పట్టుకుంటే. ఈ కాయలను తీసుకొచ్చి శుభ్రంగా వాటర్లో ఇలా వాష్ చేసేయండి. ముసుగులు అస్సలు తీయొద్దు ముందే. ఇలా వాష్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత తుడిచేసి అప్పుడు ముసుగులు తీసిన తర్వాత ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టండి. మనకి తడంటూ ఎక్కడ ఉండకూడదు అన్నమాట. చూడండి కాయ చక్కగా నిగనిగలాడుతూ చాలా గట్టిగా ఉంది కదా, ఇలా ఉండాలన్నమాట పండుమిర్చి అనేది. ఇప్పుడు ఈ పండుమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇలా కట్ చేయాలన్నమాట. మనకి రోట్లో వేసి రుబ్బడానికి కానీ మిక్సీలో పట్టడానికి కానీ వీలుగా ఉండేటట్టు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకి చక్కగా నలుగుతాయి. ఈ కేజీ మిరపకాయలకు వచ్చేసి నేను పావు కిలో చింతపండు వరకు తీసుకున్నాను. ఇందులో ఉన్న ఈకలు పిక్కలు తీసేసి పక్కన పెట్టుకోండి. ఎల్లుల్లిపాయలు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ అద్భుతమైన టిప్స్ ఉపయోగించడం వల్ల మనకి పచ్చడి అనేది సంవత్సరాలు సంవత్సరాలు నిలువ ఉంటుంది. మనం చిన్న స్పూన్ వేసుకుంటే చాలు రైస్ మొత్తం కూడా కలిసిపోతుంది అనమాట. ఆ టిప్ ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకుని చింతపండు మనం పావు కిలో వరకు తీసుకున్నాం కదండి, ఆ చింతపండు మొత్తాన్ని కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసి గల్లులుప్పు తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను అనమాట. ఈ కప్పు వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. నేనైతే కొంచెం తగ్గించి వేసుకున్నాను లాస్ట్లో కలుపుకుందామని. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేయండి. ఇలా మిక్సీ పట్టేస్తే మనకి ఇలా పౌడర్ లాగా వస్తుందన్నమాట. ఇంకో చూడండి, ఇలా పౌడర్ లాగా వస్తుందన్నమాట. ఈ చింతపండు పౌడర్ అనేది మనకి చట్నీలో కలిసిపోతుంది, ఎక్కడా కూడా మనకి పీసులు పీసుల కింద ఉండదు. అప్పుడు మనకి పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం రైస్లో వేసి కలుపుకున్నప్పుడు చట్నీ అనేది కొంచెం వేసుకుంటే చాలు, అంత అన్నం కలుస్తుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని ఫాలో అవ్వండి ఈసారి. ఇప్పుడు ఈ చింతపండు పౌడర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి మనకి ఎక్కడా కూడా ముక్కలు ముక్కల కింద లేకుండా చక్కగా పౌడర్ లాగా అయిపోయింది కదా.
ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుని అదే మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదండి, ఆ మిరపకాయల్ని ఒక మూడు గుప్పిళ్ళ వరకు వేసుకోండి. ఇలా వేసుకొని మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ చింతపండు పౌడరు రెండు గుప్పిళ్ళ వరకు వేసుకోండి. ఇలాగ మూడు సార్లు పడితే సరిపోతుంది మనకి పచ్చడి అనేది. మీరు ఎక్కువ మెత్తగా పట్టేయకోకుండా కొంచెం కచ్చాబిచ్చాగా ఈ పచ్చడి అనేది పట్టుకోవాలి. అదే మీరు రోట్లో రుబ్బుకునేటట్లయితే కచ్చాపిచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇదిగో చూడండి, ఇలాగన్నమాట. మరి మెత్తగా అస్సలు పట్టొద్దండి, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ పచ్చడిని తీసుకొని తడి లేకుండా ఉన్న ఒక బాక్స్లోకి వేసుకోండి. ఇక్కడే సెకండ్ టిప్ అనమాట. మనం నిల్వ చేసుకునే బాక్స్ వచ్చేసి కొంచెం మందంగా ఉండాలి. అలాగే మూత అస్సలు లూజ్ అనేది ఉండకూడదు. గాలి అనేది అందులోకి వెళ్ళకోకుండా మూత అనేది గట్టిగా ఉండాలన్నమాట. ఇదిగోండి, ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇప్పుడు ఇందులోకి తీసేసుకొని ఈ పచ్చడిని ఇప్పుడు అదే మిక్సీ జార్లో మిరపకాయలు వేసుకొని వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేసి పసుపు వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. నేను కేజీకి వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేయండి. ఇందాక ఎలా అయితే పట్టామో మనం సేమ్ అలా పడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ముందు బాక్స్లోకి తీసుకున్న బ్యాటర్లోకి వేసేసుకుందాం. మనం ఇందులో వెల్లుల్లిపాయలు పసుపు వేసాం కదండి, అందుకే కలర్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు రెండు కూడా మనం మిక్స్ చేసేద్దాం. మొత్తం కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేయండి. ఈ పచ్చడిని చాలామంది త్రీ డేస్ వరకు ఊరనిస్తారు, కానీ అవసరం లేదండి. ఒక్క రోజు మాత్రమే ఊరితే సరిపోతుంది మనకి. మీరు మూడు రోజులు కనుక ఊరపెట్టారంటే పచ్చడి పైన బూజు అనేది వచ్చేస్తుందండి. అస్సలు ఊరపెట్టకూడదు. అలాగే ఎప్పుడైనా సరే ఒక్కరోజు ఊరపెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా మొత్తం కూడా ఎక్కడ మిరపకాయ తొక్కులు అనేవి కానీ గింజలు అనేవి పైకి లేకోకుండా ఇలా సరి చేసేసి మూత పెట్టేసి గట్టిగా పక్కన పెట్టేయండి. అదే మీరు గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే పైన క్లాత్ వేసేసి మూత పెట్టేసి స్టోర్ చేసుకోండి. నేనైతే ఒకరోజు ఇలా పక్కన పెట్టేసాను అనమాట. ఒక రోజు తర్వాత చూడండి, మనకి ఇలా ఊరు ఉంటుంది. చూసారా, మనకి ఎక్కడ బూజు కానీ ఎక్కడ చికాకు కానీ లేకోకుండా చక్కగా ఊరుంది. అలాగే గరిటె వచ్చేసి మనకి కడిగి ముందుగానే ఎండలో పెట్టుకున్న గరిటె, అస్సలు తడనేది తగలకూడదు. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా బాగా మిక్స్ చేసేయండి.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని ఒకే ఒక్క తిప్పు అనమాట. మీరు మిక్సీలో పట్టుకున్న, రోట్లో రుబ్బుకున్న ఒకే ఒక రోట్లో అయితే లైట్గా దంచుకోండి. అదే మిక్సీలో అయితే ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా అక్కడక్కడ కొంచెం లైట్గా తొక్కులు ఉండేటట్టు ఈ పచ్చడి అనేది మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ పచ్చడిని రెండు కితాలుగా వేసుకోండి. నేనైతే సగం వరకు ముందు ఇలా ఇందులో వేసేసాను అనమాట. ఇలా వేసేసి మీకు ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు అనేది ఇంకొంచెం యాడ్ చేసుకొని మిక్సీ పట్టేయండి. ఇంకా చూడండి, మనకి పచ్చడి అనేది ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంత మెత్తగా చూసారుగా, కొంచెం మనకి గరుగ్ గరుగ్గా ఇలా మెత్తగా రావాలన్నమాట. ఇలా వచ్చిన పచ్చడిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మిగిలిన పచ్చడిని కూడా మిక్సీ పట్టేసి ఇలా బౌల్లోకి తీసేసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకొని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాలింపు చేసుకోవచ్చు, ఇలా స్టోర్ చేసేసుకొని. లేదు అంటారా అప్పటికప్పుడు మీరు మొత్తం కూడా పోపు అనేది పెట్టేసుకొని నిల్వ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మనకి పోపు పెట్టుకోకుండా ఇలా నిల్వైనా ఉంటుంది, పోపు పెట్టేసినా సరే మనకి సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉంటుంది, అదే కలరు, రుచి, రంగుతో. ఇప్పుడు మనం పోపు అనేది కూడా పెట్టేసుకుందాం. నేనైతే మొత్తం పచ్చడి అంతా కూడా పోపు పెట్టేసానండి. మనం పోపు పెట్టేటప్పుడు పల్లి నూనె అనేది వాడుకోవాలి, నార్మల్ ఆయిల్ అనేది అస్సలు వాడొద్దు. ఎందుకంటే మనం నిలవ పచ్చడి చేస్తున్నాం కాబట్టి. గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని నేను ఈ కప్పుతో ఒక కప్పు వరకు పల్లి నూనె అనేది తీసుకున్నాను. ఇలా హీట్ అయిన తర్వాత మనకి పల్లి నూనె అయితే ఇలా నురగలాగా వస్తుందండి. ఫ్లేవర్ కానీ రుచి కానీ చాలా బాగుంటుంది. పల్లి నూనెతో పచ్చడి అనేది పెట్టారంటే నిల్వ కూడా మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. ఇందులో ఎండుమిర్చి వచ్చేసి ఒక పది ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే పోపు దినుసులు పోపు దినుసులు వచ్చేసి ఒక అరకప్పు వరకు వేసుకున్నాను నేను. మీకు ఎక్కువ పోపు దినుసులు ఇష్టమైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ పోపు దినుసులు ఈ ఎండుమిర్చి దోరగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ముందుగానే కరివేపాకు నేను కడిగి ఆరబెట్టండి. తడి కరివేపాకు అస్సలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం నిల్వ చేసుకుంటున్నాం కాబట్టి కరివేపాకుని ఖచ్చితంగా ఆరబెట్టాలి. ఇలా ఆరబెట్టుకున్న కరివేపాకు వచ్చి ఒక కప్పు వరకు వేసుకొని ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగిపోయే వరకు కూడా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చడిని కొంచెం కొంచెంగా ఇందులోకి యాడ్ చేసేయండి. గ్యాస్ అనేది బంద్ చేసేసి ఈ హీట్ మీద ఉన్నప్పుడే పచ్చడి అనేది వేసేయండి. వేడి మీద ఉన్నప్పుడు పచ్చడి వేస్తే నిలవ ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. నిలవ ఉంటుందండి. మనకి ఈ పచ్చడిలో ఉన్న తేమ మొత్తం కూడా ఇలా వేడి మీద ఉన్నప్పుడు వేస్తే ఆ తేమ అంతా పీల్చేస్తుంది అనమాట. అలా నిల్వ చేసుకోవచ్చు మనం. ఇలా వేసేసి మొత్తం కూడా ఈ ఆయిల్ మొత్తం ఈ చట్నీకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసుకొని ఇక్కడ మనం స్టోర్ చేసుకునే పద్ధతి చాలా ఇంపార్టెంట్ అండి, అదే మీకు చెప్తానన్నాను కదా. మనకి ఈ పచ్చడి మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మెంతిపిండి వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. నేను కేజీకి వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. చిన్న టీ స్పూన్ కాబట్టి రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. ఆవు పిండి ఉంటే మీ దగ్గర ఆవు పిండి కూడా ఒక నాలుగు టీ స్పూన్ల వరకు వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే నేను యాడ్ చేయలేదు. ఇలా వేసేసి బాగా కలిపేసిన తర్వాత మొత్తం చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఇలా బాక్స్లో స్టోర్ చేసుకోండి. చూడండి, కలర్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇదే పద్ధతిలో ఇదే టిప్స్తో ఈ కొలతలతో కనుక మీరు పెట్టారంటే సంవత్సరాలు సంవత్సరాలైనా సరే కలరు, రుచి, రంగు అనేది అస్సలు మారదనమాట. చూసారుగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా బాక్స్లో పెట్టేసి మీరు పక్కన పెట్టేయండి. బయటైనా పెట్టేసుకోవచ్చు, లేదా మీకు డౌట్గా అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు.